నమస్కారం అండి. ఈరోజు కథ లత, ఇదిగో సంతకాలు పెట్టు అన్నాడు హేమంత్. ఆ పిలుపుకి ఉలిక్కి పడిన లత వెర్రిదాన్లా భర్తని చూస్తూ అతను అందిస్తున్న కాగితాలను అందుకుంది. నీ పేర బ్యాంకులో 50,000 రూపాయలు వేశాను. అదీగాక నెల నెలా నీ తిండికి ఇతర ఖర్చులకి ఎంత కావాలో చెప్పు, పడేస్తాను. ఈ కాగితాల మీద సంతకాలు పెట్టావంటే నా పరపతి ఉపయోగించి నీకేం కావాలన్నా చేస్తాను అంటూ టీవీగా నిలబడి అడుగుతున్న హేమంత్ని సూటిగా చూడలేక తలదించుకొని లోపలికి వెళ్ళిపోయింది లత. కట్టలు తెగిన గోదావరిలా పొంగుకొస్తున్న కన్నీటిని ఆపుకోలేక ఎక్కిళ్ళు ఏడుపు పైకి వినబడకుండా కొంగు నోట్లో కుక్కుకొని కుమిలిపోసాగింది లత. ఓదార్చేవాళ్ళు ఊరుకోబట్టేవాళ్ళు లేని ఆ కొంపలో తనను తనే ఊరడించుకొని హేమంత్ ఇచ్చిన కాగితాల్ని తీసి చదవసాగింది లత. అది లాయర్ చేత రాయించుకొచ్చిన విడాకుల నోటీస్. దేశంలో ఎందరినో విడాకులు తీసుకున్న వారిని చూసింది. కానీ తన కేసు మాత్రం చాలా విచిత్రమైంది. పెళ్ళైన కొత్తలో లతా హేమంతులను చూసిన వారు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనేవారు. ఆ దంపతుల అందచందాలు అన్యోన్యత చూసి ఆనందించేవారు కొందరైతే అసూయపడేవారు మరికొందరుండేవారు. ఆ దాంపత్యాన్ని చూసి ఓర్వలేని వారిలో నేను ఉన్నానంటూ అగ్నిహోత్రుడు ఓ రోజు వంట చేస్తున్న లతని ఆక్రమించుకొని మాంసం ముద్దం చేసేశాడు. కొద్ది నెలలపాటు ఆసుపత్రిలో ఉన్న లత ఆకారం మారిపోయి ప్రాణాలతో మాత్రం తిరిగొచ్చింది. శరీరమంతా ముడుచుకుపోయి కాలిపోయిన మచ్చలతో వికృతంగా తయారైంది. వేలకి వేలు ఖర్చు పెట్టి ఎంతో బాధ్యతగా వైద్యం చేయించి బ్రతికించి ఇంటికి తీసుకొచ్చిన భార్యతో మాత్రం ఇదివరకులా ఉండలేకపోతున్నాడు హేమంత్. ఈ సంఘటన జరిగిన కొద్ది కాలం తర్వాత తీసుకున్న నిర్ణయానికి ఫలితమే ఈ విడాకులు. నా భార్య అంటే నా హోదాకి తగ్గట్లు ఉండాలి. పార్టీలకి ఫంక్షన్లకి వెంట తీసుకెళితే నిన్ను నలుగురు చూసి హేమంత్కి తగిన భార్య అని అనాలి. నీ అనాకారితనాన్ని ఏ ఒక్కరూ సానుభూతితో కానీ జుగుప్స్తో కానీ చూస్తే నేను సహించలేను. నిన్ను నా వెంట తీసుకెళితే వాళ్ళు నిన్ను చూసే ప్రత్యేకమైన చూపుల్ని చూస్తూ నేను తట్టుకోలేను. కాబట్టి నేను నీతో కాపురం చెయ్యలేను అన్న హేమంత్ మాటలు చెవుల్లో గింగురుమంటున్నాయి. ఆ మాటల్ని అమలు పరుస్తూ గత కొద్ది రోజులుగా తనతో కారులో రోజు ఆ అమ్మాయిని తీసుకొస్తున్నాడు. తానెదుటే వాళ్ళిద్దరూ చనువుగా మసలడం సహింపరాంది అయింది. ఇద్దరూ సినిమాలకి షికార్లకి తిరగడమే కాకుండా త్వరలో పెళ్లి చేసుకోబోతున్నట్లు కూడా నిర్భయంగా చెప్పిన హేమంత్ మాటల్ని మూగదానిలా వింది. లత ఆలోచనలు ఒక్కసారిగా కొన్నేళ్ల వెనక్కి పరిగెత్తాయి.
జ్ఞానం లేని వయసులో తల్లిని పోగొట్టుకున్న ఆ లోటుని కనబడకుండా తండ్రి లతని అరచేతుల్లో పెట్టుకొని పెంచి పెద్ద చేశాడు. ఆమె ఆడింది ఆట, పాడింది పాటగా సాగిన ఆమె జీవితంలో ఎన్నడూ దేనికి కష్టపడి ఎరగదు. తండ్రి కూతురు కోసం మళ్ళీ పెళ్లి కూడా చేసుకోకుండా అతని జీవితాన్నంతా తనకే ధారపోశాడు అన్న అభిమానంతోనైనా తండ్రి కోరిక తీర్చలేదు. అదే తండ్రి తనని డాక్టర్ని చేయాలన్న కోరిక. డాక్టర్ అవడం అవకపోవడం మాట అటుంచి అసలు చదువు అంటేనే అయిష్టత చూపే లత 10వ క్లాస్ దాకా బలవంతాన స్కూలుకెళ్ళి ఇంకా చదవనని మంకుపట్టు పట్టడంతో కూతుర్ని నొప్పించడం ఇష్టం లేక ఒప్పించలేక ఓడిపోయిన తండ్రి ఆమె భవిష్యత్తు తీర్చిదిద్దడానికి మార్గాన్ని ఆలోచించి ఓ బీదింటి నుంచి డిగ్రీ చదువుతున్న అబ్బాయిని చూసి తెచ్చి అతనికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేసి ఎంకామ్ ఆ పైన ఎంబీఏని చెప్పించి తన ఆస్తిలో కొంత అమ్మి కారు పార్టుల వ్యాపారం పెట్టించి మిగిలిన ఆస్తంతా కూతురు పేర రాసి వారి అభివృద్ధి అన్యోన్యతని చూసి కొన్నాళ్లకి నిశ్చింతగా కళ్ళు మూశాడు. వ్యాపారం కాస్త పుంజుకొని మంచి లాభాలు రావడంతో వందల్ని వేలు, వేలల్ని లక్షలు, లక్షల్ని కోట్లు చేయాలన్న ఆలోచనలు రాసాగాయి హేమంత్కి. దాంతో లత ఆస్తంతా కూడా అమ్మి పెట్టుబడి పెట్టడమే కాకుండా వ్యాపారాన్ని హైదరాబాద్, ఢిల్లీల వంటి పట్టణాలకి తరలించి అక్కడ మంచి లాభాలు రావడంతో మకాం కూడా ఢిల్లీకి మార్చేశాడు. ఇప్పుడు ఢిల్లీలో పెద్ద మేడ కొన్నాడు. కారులో తప్ప ఊళ్ళో తిరగడం లేదు, విమానాల్లో తప్ప ఊళ్ళు వెళ్ళడం లేదు. ఇల్లంతా విదేశీ సామాన్లతో కలకల్లాడిపోతుంది. ఆనందం ఐశ్వర్యం అంతా లతా హేమంతుల మధ్య బంధింపబడి ఉందా అన్నట్లుంది వారి సంసారం. ఆ ముచ్చటైన సంసారంలో వారి ప్రేమ పంటగా ఉదయించిన చిన్నారికి వసంత్ అని పేరు పెట్టుకున్నారు. వసంత్కి ఇప్పుడు 5వ ఏడు, తెలిసి తెలియని వయసు. తల్లిని ఈ స్థితిలో చూసి కొన్నాళ్ళు భయపడి దగ్గరికి రాలేదు. తర్వాత తల్లిని వదలకుండా అంటి పెట్టుకొని తిరగసాగాడు. ఈ మధ్య తల్లి దిగులుగా కూర్చోవడం, కుమిలి కుమిలి ఏడవడం ఆ పసి హృదయాన్ని పిండసాగింది. చిన్నారి చేతులతో తల్లిని ఊరడించే కొడుకుని అక్కున చేర్చుకొని మరింత బాధపడేది. లత మీద ప్రేమ తగ్గిన హేమంత్ వసంత్ని కూడా ఇదివరకులా చేరదీయడం మానేశాడు. అది గ్రహించిన వసంత్ తండ్రిని చూడగానే బెదిరిపోయి తల్లి దగ్గరికి వెళ్ళిపోయేవాడు. లత అందించిన విడాకుల కాగితాల్ని ఆనందంగా అందుకున్న హేమంత్ మరికొద్ది కాలానికే తన పిఏ శిరీషని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని తన మేడ లాన్లోనే పెద్ద ఎత్తున డిన్నర్ ఏర్పాటు చేశాడు.
ఢిల్లీలోని పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, ఉద్యోగస్తులు, మంత్రులు వచ్చి వారికి కానుకలిచ్చి అభినందించి వెళుతున్నారు. వీడియో తీస్తూ కొందరు, ఫోటోలు తీస్తూ కొందరు హడావిడిగా తిరుగుతున్నారు. ఆ ఇంటి వెనకే గ్యారేజ్ పక్కన కట్టించిన రెండు గదుల్లోకి కొడుకుతో మారిన లతకి బయట జరుగుతున్న హడావిడంతా వినబడి ఎవరో గుండెల్ని పిండేస్తున్నట్లవుతోంది. కట్టుగుడ్డకి, కడుపు నిండా తిండికి ముఖం వాచిన అతన్ని తీసుకొచ్చి ఇంతవాణ్ణి చేసినందుక ఈ ప్రతిఫలం అనుకుంది. నా డబ్బుతో కొన్న ఇల్లు, నా ఆస్తి అమ్మి పెట్టుబడి పెట్టిన వ్యాపారం, ఈనాడు ఈ స్థితిలో హేమంత్ ఉండడానికి నేను నా తండ్రి కారకులమన్న విషయం గుర్తుందా? ఈ విషయాలు ఆ మనిషిని నిలబెట్టి అడగాలనుకున్నా అడగలేకపోవడానికి కారణం భర్తను నమ్మి తన ఆస్తంతా అతని చేతిలో పెట్టడమే. ఆ తప్పే తన్నీనాడు ఈ నిస్సహాయ స్థితికి దిగజార్చింది. ఇప్పుడు ఇల్లు, వ్యాపారం అంతా అతని పేరు మీదే ఉంది. నాది అని రుజువుపరచడానికి ఎక్కడ ఆస్కారం లేకుండా అయింది. ఈనాడు దయాధర్మంగా ఓ 50,000 తన పేర వేసి నెలకు 500 ఖర్చులకిచ్చి వెనక పనివాళ్లకని కట్టిన గదిలో ఉండమని పంపేసి చేతులు దులిపేసుకున్నాడు. ఇలాంటి విశ్వాసఘాతకుడికి వెనక వేం గుర్తుంటాయి? ఆనాడు తండ్రి చదువుకోమని బ్రతిమలాడినప్పుడు తను తిరస్కరించిన దానికి ఫలితం ఈనాడు బాగా అనుభవిస్తోంది. తనకే చదువుంటే ఇంత ఆస్తి పోయినా అతడిచ్చే డబ్బు విసిరికొట్టి ఏ ఉద్యోగమో చేసుకొని నీ లెక్కంతని బ్రతికి చూపించేదాన్ని అంటూ బాధపడసాగింది లత. అటు నుంచి పరిగెత్తుకొచ్చిన వసంత్, అమ్మా, నాన్నగారింట్లో అందరూ బోల్డు స్వీట్లు తింటున్నారమ్మా, మనం కూడా వెళదామా అని అడగడంతో వెర్రిదానిలా కొడుకుని చూసి, అది మనకు కాదమ్మా, అది ఆంటీ కోసం అన్న తల్లి మాటలకి, మరి నాన్నారు కూడా ఎందుకు దండలు వేసుకున్నారు అని అడుగుతున్న వసంత్ని మరిపించాలని అతని చెయ్యి పట్టుకొని వంటింటి వైపుకి నడిచింది లత. కాలం పరిగెడుతోంది, ఏళ్లు దొర్లిపోతున్నాయి. హేమంత్ వయసు మళ్ళసాగింది. వసంత్ దూరమామిడికాయలా ఎదగసాగాడు. చదువులోనూ అంత చురుగ్గానూ రాసాగాడు. అన్నిట్లోనూ ఫస్టే. అతనికి చదువు తల్లి తప్ప మరో ప్రపంచం లేదు. తల్లి కోరిక మేరకు మెడిసిన్లో చేరి పూర్తి చేసి గోల్డ్ మెడల్ పొందాడు. ఓ పక్క ఉద్యోగం వచ్చింది, మరో పక్క ఎంఎస్కి సీటు వచ్చింది. తల్లి సలహా ప్రకారం ఎంఎస్లో చేరి 2 ఏళ్లలో ఆ డిగ్రీ కూడా పొందాడు. డిగ్రీ పొందకముందే ఉద్యోగం వెతుక్కుంటూ వచ్చింది ఆ అదృష్టవంతుడికి. 25 ఏళ్లు నిండిన వసంత్ డాక్టర్గా ఆసుపత్రికి వెళుతున్న మొదటి రోజు తల్లి కాళ్ళకి మొక్కుతూ, అమ్మా, ఇదంతా నీ కృషి ఫలితమమ్మా అని కౌగిలించుకున్నాడు. డాక్టర్ హోదాలో దర్జాగా నిలబడ్డ వసంత్ని సూటిగా చూస్తే దిష్టి తగులుతుందేమోనని తలదించుకొని, వెళ్ళిరా బాబు, మానవ సేవే మాధవ సేవ, శత్రువు వచ్చినా సరే డాక్టర్గా వైద్యం చేసి నీ బాధ్యత కర్తవ్యం నెరవేర్చుకో, పెద్ద డాక్టర్గా పేరు తెచ్చుకో బాబు అంటూ సాగనంపింది. ఆసుపత్రిలో చేరిన కొద్ది కాలానికే వసంత్ మంచి పేరు ప్రఖ్యాతుల్ని సంపాదించుకున్నాడు. డాక్టర్ వసంత్ సెలవు మీద ఉన్నాడనగానే ఆయన ఎప్పుడు వస్తారు, ఆయన వచ్చాక వస్తాం అని కొందరు రోగులు తిరిగి వెళ్ళిపోయేవారు. ఉదయం ఆసుపత్రిలో అడుగెట్టిన వసంత్ డాక్టర్లు అటు ఇటు పరుగులెత్తడం చూసి కారణం అడిగాడు. ఓ పెద్ద పారిశ్రామికవేత్తని బీపీ చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఆసుపత్రికి తీసుకొచ్చారని, సీరియస్గా ఉందని, మీకోసమే చూస్తున్నారని త్వరగా రమ్మని చెప్పగానే వెళ్ళాడు వసంత్. ఎదురుగా హేమంత్. అతని శరీరమంతా అసహ్యంతో కుతకుత ఉడికిపోతుంది. ఆయాసంతో స్థిమితం లేకుండా కొట్టుకుంటున్న అతన్ని చూసి పకపక నవ్వాలనిపిస్తోంది. కానీ తానున్న పరిసరాలు అందుకు అంగీకరించవు. పైగా తల్లి చెప్పిన సూక్తులు గుర్తుకొచ్చాయి. ఇప్పుడు తను డాక్టర్, అతను రోగి, అంతే అనుకుని తమాయించుకొని తన కర్తవ్యాన్ని నిర్వర్తించసాగాడు. రక్తపోటు చాలా ఎక్కువగా ఉన్నందువల్ల పక్షవాతం వచ్చే సూచనలు కనబడసాగాయి. ఈ విషయాలు బయట నిలబడ్డ శిరీష్కి కబురంపాడు. సాయంకాలం శిరీష లాయర్తో వచ్చింది. ఏమాత్రం దయాదాక్షిణ్యాలు కనబరచకుండా మూలుగుతున్న హేమంత్ చేత ఏవేవో కాగితాల మీద సంతకాలు పెట్టించుకుంది. జాగ్రత్తగా వాటిని పర్సులో దాచుకుని వెళ్ళిపోయింది. మర్నాటికి డాక్టర్లు చెప్పినట్లే బీపీ ఎక్కువయి పక్షవాతం వచ్చి హేమంత్ కుడికాలు చెయ్యి పడిపోయాయి. డాక్టర్లు చేయగలిగింది చేసి కొన్నాళ్ల తర్వాత ఇంటికెళ్ళొచ్చని చెప్పేశారు. ఆస్తంతా రాయించుకున్న శిరీష మళ్ళీ ఒకసారి తప్ప హేమంత్ని చూడ్డానికి రాలేదన్న విషయం హేమంత్ని బాధించసాగింది. వేరే దిక్కులేని హేమంత్ తనను తన ఇంటి దగ్గర దింపేయమని అక్కడున్న డాక్టర్ని అడిగాడు. డాక్టర్ ఓ బాయ్నిచ్చి హేమంత్ని కారులో ఇంటికి పంపాడు. గేటుకి పెద్ద తాళం కప్ప కనబడ్డంతో బాయ్ వెళ్ళి పక్కింటామెను అడిగాడు. వారం రోజుల నుంచి శిరీష ఇంటికి రావడం లేదని చెప్పిందామె. బాయి నోట ఆ మాటలు విన్న హేమంత్ మొదలు నరికిన మానులా కూలబడిపోయాడు. బుర్రలో కోటాను కోట్ల ఆలోచనలు స్థిమితం లేకుండా చేస్తున్నాయి. ఆస్తంతా రాయించుకొని ఈ అవిటివాడు ఇంకెందుకని ఎటో ఉడాయించిందన్నమాట అనుకున్నాడు. చేసిన తప్పులు కాదు కాదు పాపాలు ఒక్కటొక్కటే గుర్తుకొస్తున్నాయి. ఇదంతా మహా ఇల్లాలి ఉసురే అనుకున్నాడు. ఆసుపత్రిలో తన కొడుకే తనకి వైద్యం చేస్తున్నాడని హేమంత్కి తెలుసు. కానీ సిగ్గుతో తన రోగిగా మాత్రమే డాక్టర్ అని సంబోధిస్తూ అతనితో మాట్లాడాడే తప్ప తండ్రిగా కొడుకును పలకరించలేదు. వసంత్ కూడా తన పట్ల అలాగే ప్రవర్తించడం గ్రహించలేకపోలేదు. మొదట్లో అతని తల్లికి చేసిన దానికి తనకి ఏ విషమో ఇచ్చి చంపేస్తాడని భయపడ్డాడు. ఇప్పుడు అలా చేసినా బాగుండేదనిపిస్తోంది. తల్లికి చేసిన అన్యాయానికి వసంత్ తనని చంపి కసి తీర్చుకోలేదు. కానీ దేవుడు కాళ్ళు చెయ్యి లేకుండా చేసి తనని చావకుండా బ్రతకకుండా వదిలేసి ప్రాయశ్చిత్తం చేశాడు.
లత అనాకారయిందని విడాకులిచ్చాను. నా కాలు, చెయ్యి, మూతి వంకరపోయి ఇప్పుడు ఎంతో వికృతంగా తయారయ్యాను. పైగా వసంత్ ఎదురుగా ఇలా అవిటిగా అనాకారిగా పడుండడం అవమానంగా బాధగానూ ఉంది. నా ఈ అవతారం చూస్తే శిరీష అసహ్యించుకుంటుంది. అప్పుడు నేను చేసిన పనే ఇప్పుడు శిరీష చేస్తే తనలో చలనం కలిగింది. బాధపడుతున్నాను. ఎక్కడ దింపమంటారు సార్ అన్న బాయ్ మాటలకి ఈ లోకంలోకి వచ్చిన హేమంత్లో ఏదో ఆశ చిగురించింది. వసంత్కి నా మీద కక్ష లేకపోబట్టే నాకు నిర్మలమైన మనసుతో వైద్యం చేశాడు. వసంతది కూడా తల్లిలాంటి దయార్థ హృదయమే, తల్లి పోలికే. వెళితే ఇద్దరూ కాదనరు అనుకుంటూ వెనక చిన్న ఇల్లు ఉంది, కారటు పోని అన్నాడు. నెమ్మదిగా కారు తీసుకెళ్ళి ఆ ఇంటి పక్కగా ఆపుచేసి తలుపు తీశాడు. ఆ ఇంటి తలుపులు తెరిచే ఉన్నాయి. ఏ ముఖం పెట్టుకొని లోపలికి వెళ్ళాలి అని సందేహిస్తున్నాడు. ఆ ఇంట్లో నుంచి మాటలు గట్టిగానే వినబడుతున్నాయి. అవి ఇద్దరు ఆడవాళ్ల గొంతులవి, బాగా పరిచయమైనవే. లతగారు, ఇది మీది, మీ సొంతం. నేను మీకు దానం ధర్మం చేయడం లేదు, మీది మీకు ఇవ్వడానికి వచ్చాను. ఏదో ఆవేశంలో, యవ్వనపు వేడిలో చాలా తప్పు పని చేశాను. హేమంత్ మీకు చేసిన అన్యాయానికి దేవుడు ఆయనకి చేసిన శాస్తి కళ్ళారా చూశాను. ఆ సంఘటన నాకు షాక్ తగిలింది. అదే నా కళ్ళు తెరిపించింది. ఆ వెంటనే నా మీద నాకే అసహ్యం పుట్టింది. వెంటనే బుద్ధి తెచ్చుకొని లాయర్ చేత కాగితాలు రాయించి ఆయన చేత సంతకాలు పెట్టించి తీసుకున్నాను. అవి నా పేర కాదు, మీ పేర, మీ వసంత పేర రాయించాను. హేమంత్ చేసిన పాపిష్టి పని నేను చెయ్యను. మీ సొమ్ము తిని నేను హేమంత్లా శిక్ష అనుభవించదలుచుకోలేదు. హేమంత్ రోగమే నా కళ్ళు తెరిపించి ఈ పని చేయించింది. ఈరోజు మీ ఆస్తి మీకు అప్పచెప్పడానికి వచ్చాను. నా ఉద్యోగం నాకుంది, నా బ్రతుకు నేను బ్రతుకుతాను అంటున్న శిరీష మాటలు విన్న హేమంత్ సిగ్గుతో కుచించుకుపోయాడు. ఇప్పుడే ముఖం పెట్టుకొని ఈ ఇంటి లోపల అడుగెట్టగలను? శిరీష కూడా నాకంటే నీతిగల మనిషి. నేనెంత నీచున్నో పూర్తిగా అర్థమైంది. బాయ్, కారు తొందరగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో అన్నాడు ఎవరైనా తనని చూస్తారేమో అన్న కంగారుతో కారులోకి ఒదిగిపోయి కూర్చుంటూ. ఎక్కడికి సార్ అన్నాడు హేమంత్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ. అతని ప్రవర్తనకి మాటలకి అర్థం తెలియని బాయ్, ఎక్కడికో తర్వాత చెప్తాను, ముందు ఇక్కడి నుంచి త్వరగా కారు తీసుకుపో అంటూ కంగారు పడుతున్న హేమంత్ని విచిత్రంగా చూస్తూ కారెక్కాడు బాయ్. ఎక్కడికి సార్ అని మళ్ళీ అడిగిన బాయ్తో, మన దేశంలో ఎక్కడైనా ఓల్డేజ్ హోమ్ ఉన్నాయా బాయ్ అన్నాడు దీనవదనంతో హేమంత్. ఉన్నాయి సార్ అనగానే, అయితే అక్కడికే పద అన్నాడు నీరసంగా కారులో వెనక్కి వాలిపోతూ హేమంత్.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.